సిద్ధిపేటలో బీజేపీ నేతలు ఆందోళనకు దిగారు. గుడి, బడీల సమీపంలో వైన్స్లు ఉండొద్దని నిరసన చేపట్టారు. అనుమతులు లేకుండా వైన్స్ ఏర్పాటు చేస్తున్నారని బీజేపీ పట్టణ అధ్యక్షుడు బాసంగారి వెంకట్ ఆరోపించారు. నూతన మద్యం దుకాణాల నిబంధనల మేరకు మద్యం దుకాణాలను ఏర్పాటు చేయాలని చెప్పారు.
ఈరోజు బీజేపీ Siddipet పట్టణ శాఖ మరియు దాసాంజనేయ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అక్రమంగా ఆలయానికి పరిసర ప్రాంతంలో పది మీటర్లు కూడా లేని ప్రాంతంలో ఈరోజు వైన్స్ నెలకొల్పడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిసి ఈరోజు బురుగుపల్లి చౌరస్తా వద్ద ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా ఎక్సైజ్ సిఐ గారికి పై అధికారులకు మేము మెమోరాండం ఇచ్చాం. కాకపోతే వాళ్ళు నిబంధనలు దానికి విరుద్ధంగా ఉన్నాయి, ఈ నిబంధనల మేరకే ఉన్నది అంటున్నారు. ఇది ఎండోమెంట్ పరిధిలో లేదు కాబట్టి ఈ ఆలయాన్ని నిర్మించవచ్చు అది అని చెప్పేసి వాళ్ళు చెప్పటం చాలా ఆశ్చర్యకరమైన విషయంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే సిద్దిపేటలో ఐదు వందల టెంపుల్ ఉంటే కేవలం ఐదు ఐదు టెంపుల్లకు మాత్రమే ఎండోమెంట్ పర్మిషన్ ఉన్నది, ఎండోమెంట్ పరిధిలో ఉన్నది. ఈ ఐదు ఐదు ఆలయాలు తప్ప ప్రతి ఆలయం పక్కన మీకు వైన్స్ పెట్టొచ్చా అని నేను బీజేపీ తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు హై స్కూల్ గ్రౌండ్ చూసుకుంటే హై స్కూల్ గ్రౌండ్ ఎదురుగానే వైన్స్ ఏర్పాటు చేయడం సిగ్గు చేయడం అనే విషయం. ఎందుకంటే పై అధికారులు కూడా ఈరోజు కాలేజీలలో స్కూళ్ళల్లో పోయి డ్రగ్స్ పైన అవేర్నెస్.
విచ్చలవిడిగా నెలకొల్పడం అనేది దురదృష్టకరము. ఈ వచ్చేటువంటి ప్రభుత్వాలకు డబ్బు సహా డబ్బు ఏ రకంగా సంపాదించాలనే ఆలోచనతోటి ఈ పనికి పూనుకున్నటువంటి ప్రభుత్వాలు, మరి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ దాసాంజనేయ టెంపుల్ సంబంధించినటువంటి అంశానికి వచ్చినప్పుడు ఇక్కడ దానికి ఒక పది అడుగుల దూరంలోనే వైన్స్ నెలకొల్పడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ పర్మిషన్ ఇంత దగ్గరలో ఉన్నది. రేపు పొద్దున ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, టెంపుల్కి సంబంధించిన ధర్నాలు జరుగుతూ ఉంటాయి. దాని దాని తర్వాత Siddipet నుంచి వచ్చేటువంటి శివాజీ ర్యాలీ కానీ ఇక్కడ ఏ ఏ పెద్ద ర్యాలీలు కానీ ఇక్కడే ఇక్కడ ఎండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు సంవత్సరాలు ఇక్కడ వైన్స్ ఉంటే ఇక్కడ ఎంత అలజడి రేగుతుందో అని చెప్పేసి మేము దాన్ని బాగా తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాం. దయచేసి ఈ ప్రభుత్వాలకు డబ్బు తప్ప ఇంకా వేరే కనబడేటందుకు ప్రజలు ఏమైపోతారనే ఆలోచన లేకుండా పోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. సిపికి ధన్యవాదాలు చెప్తున్నాను. అసలు ఈ పదివేల రూపాయలు కాదు, ఇరవై వేలు వేయాలి ఈ తాగుబోతులకు. వాస్తవానికి వారికి అప్రిషియేట్ చేస్తున్నాను నేను వారికి. దయచేసి ఇలాంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు ఏదైనా ఉంటే ఎంబడే ఈ యొక్క వైన్స్లకు తగ్గట్టుగా మనము ఈ మద్యం బంద్ చేసేసి మనము మద్యం దుకాణాలను తరిమి కొట్టేటువంటి ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం.